షాపులకు వచ్చినాయి. ఈ 1,00,000 బాటిళ్ళకి ఆ కంపెనీకి డబ్బులు కట్టారు లేదు.
హ్మ్.
ఇది అఫీషియల్ లీగల్ లెక్క. ఇది చాటుగా చేయడానికి ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ ఓ మద్యం కంపెనీ నుంచి ఓ 1,00,000 బాటిళ్ళు వచ్చినాయి.
అవును. హ్మ్.
1,00,000 బాటిళ్ళు రాష్ట్రంలోని షాపులన్నిటికీ వెళ్ళినాయి.
హ్మ్.
ఈ వెళ్ళినటువంటి దానికి ఎంత ఈ మద్యం కంపెనీ వాడు వీళ్ళకి 70 రూపాయలకి ఇస్తున్నాడు, వీడికి ఇయ్యడు, వీళ్ళకి సప్లై చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుందా? అంటే 1,00,000 బాటిళ్ళు 75 రూపాయలకి అమ్మరా అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే వీడు ప్రభుత్వానికి 75 రూపాయలకి ఇస్తున్నాడు.
అవును.
ప్రభుత్వం ఈ షాపులో పనిచేసేవాడికి ఏం చెప్పాలా ముక్క.
హ్మ్.
వీడి పని ఏంటంటే ప్రభుత్వ ఈ వ్యాపారస్తు ఇదే ఈ షాపులో పనిచేసే ఉద్యోగస్తుడి పని, ఆ మందు అమ్ముతాడు. ఎంతకు అమ్ముతాడు? ప్రభుత్వం ఎంత రేటు చెప్తే అంతకు అమ్ముతాడు. రూపాయి ఎక్కువ అమ్మితే ఒప్పుకోరు, రూపాయి తక్కువ అమ్మితే జేబులోంచి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది లెక్క.
హ్మ్.
ఈ 75 రూపాయలకి ఇచ్చిన దానికి 250 రూపాయలకి అమ్మాడు వీడు.
అవును. హ్మ్. హ్మ్.
75 రూపాయలకి కంపెనీ వాడిస్తే 250 రూపాయలకి అమ్మాడు వీడు గవర్నమెంట్.
అవును. హ్మ్.
ఇది లాభమా నష్టమా రాష్ట్ర ప్రభుత్వానికి?
హ్మ్.
పైగా ఈ మొత్తం అమౌంట్ చూసుకుంటే ఎంత వచ్చింది ఏడాదికి? 25,000 కోట్లు.
హ్మ్.
రూపాయి కాదు, రెండు కాదు, 25,000 కోట్లు.
ఏడాదికి. అవును. హ్మ్.
అంతకుముందు ప్రభుత్వం కంటే భారీగా ఆదాయం పెరిగింది ఇక్కడ.
హ్మ్.
అప్పుడు కుంభకోణం ఎట్లవుతుంది? ఆదాయం తగ్గితే కుంభకోణం అంటారు ఎవడైనా.
అంతే కదా! హ్మ్.
సరుకేమో వినియోగం తగ్గింది ఇక్కడ,
హ్మ్.
ఆదాయం పెరిగింది.
హ్మ్.
ఎందుకని? రేట్లు పెరగడం వల్ల.
హ్మ్.
ఆదాయం పెరిగిందంటే ఆటోమేటిక్గా కుంభకోణం ఎట్లా వస్తుంది? వీళ్ళు ఏం చెప్తారు దానికి?
హ్మ్.
ఈ క్యాష్ తీసుకోవడం వలన వీటిలో డబ్బులన్నీ తీసేసుకున్నారు.
బ బ్రా హ్మ్.
నీకు ఇక్కడ షాపులోనూ లెక్క ఉంది.
అది కూడా బ్రాండ్‌లు మార్చి నాసిరకం మద్యం ఎక్కువ అమ్మారు. దానివల్ల కూడా కుంభకోణం.
దాన్ని ఇప్పుడు మరి అయ్యే మందే కదా అమ్ముతుంది, ఏమన్నా వేరే పేర్లు ఏమైనా మార్చారా?
ఆ! ఇప్పుడు బ్రాండ్‌లు మారినట్టునే కదండీ ఇప్పుడు.
ఏం మారినాయి? కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చారా ఏమన్నా?
పాత బ్రాండ్‌లు తీసుకొస్తామని చెప్పారుగా ముందే వీళ్ళు. హ్మ్. హ్మ్.
పేర్లు మార్పు కాదు, కొన్ని నోటెడ్ బ్రాండ్స్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. కొన్ని కొన్ని అవి కూడా పెట్టారు, ఇవేం తీసేలా.
అదే. అవును. హ్మ్. ఆ!
ఎందుకంటే అది కదా నెంబర్ 1.
వీటితో పాటు అవి కూడా ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, రేట్ల పరంగా అక్కడికంటే ఇప్పుడు ఏమైనా తగ్గించారా?
హ్మ్. హ్మ్. ఇంకా పెంచారట.
99 రూపాయల బాటిల్ ఒక్కటి మాత్రమే కొత్తగా తెచ్చిపెట్టారు.
అహా! లేదు. హ్మ్. హ్మ్.
అంటే
అహా! 2 రోజుల క్రితం కూడా.